అల్లూరి జిల్లా చింతపల్లి జీసీసీలో అక్రమాలపై ప్రైమ్ 9లో వరుస కథనాల ప్రసారమయ్యాయి. వీటిపై ఎండీ కల్పనా కుమారి స్పందించారు. మేనేజర్ వెంకటేశుని శ్రీశైలం బదిలీ చేసి విచారణ చేయించారు. ఈ ఎంక్వైరీలో పలు అక్రమాలు చేసినట్లుగా బయటపడింది.
ఆహా, అది కాదు సార్, ఓన్లీ విజువల్స్.
వీలైతే బైండింగ్ స్పైరల్ బైండింగ్ అవుతుంది కదా, చేయించేసేయండి. మళ్ళీ ఎటు పోకుండా ఉంటాయి ఇవన్నీ. అవి మీరు ఇందాక ఇచ్చారు కదా, వెహికల్ హైర్ చార్జెస్ గురించి కూడా దాంట్లో. నెక్స్ట్ ఇండెంట్స్.
నమస్తే అండి, మాది అల్లూరి జిల్లా చింతపల్లి మండలం కాజం పంచాయతీ.
మావి కూడా ఉన్నాయి ఇక్కడ లోకల్.
వాళ్ళు అక్కడ మనకి సమాచారం చెప్తారు.
తాజింగ్ పంచాయతీ నుంచి అండి. మేము ఇదిగోనండి డీలర్స్ కోసం మేము అప్లై చేసుకున్నాము ఈ సంవత్సరమే. ఈ నెల జనవరి 19న మేము ఎగ్జామ్ రాసాము. అప్పటి నుంచి మాకు ఇదిగో ఇస్తామంటున్నారు. మాకు వెరిఫికేషన్ కూడా అయిపోయిందండి. రేపు జనవరి 20న వెరిఫికేషన్ అయింది. దానికి సెలెక్ట్ అయ్యాము. లిస్ట్లో నేమ్ కూడా వచ్చింది, ఇదిగో మీరు సెలెక్ట్ అయ్యారు డీలర్గా అనేసి. కానీ ఇప్పుడు దాకా మాకు ఏ విషయం తేల్చట్లేదు. మళ్ళీ నేను చాలాసార్లు పిఓ గారిని కలిసాము, కలెక్టర్ గారిని కూడా కలిసాము, కానీ ప్రయోజనం లేకుండా పోయింది. ఇప్పుడు మా డిపోకి సంబంధించి మరి సంబంధం లేకుండా వేరే పంచాయతీ నుంచి ఇక్కడ సెలెక్ట్ చేయడం జరిగింది. ఆయన వచ్చి మాకు ఇక్కడ రైస్ అది డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు. మరి మా పరిస్థితి ఏంటో మాకు తెలియట్లేదు. ఈ చింతపల్లి మండలమనే కాదండి, రంపచోడవరం నుంచి కూడా చాలామంది మేము సెలెక్ట్ అయి ఉన్నారు, వాళ్ళు వచ్చారు. కానీ వాళ్ళు కూడా సేమ్ పరిస్థితి. మరి మా సంగతి ఏంటో ప్రభుత్వం కొంచెం పట్టించుకొని మాకు ఉద్యోగ అవకాశం ఇది కల్పించాలి. నిరుద్యోగులు మేము చాలామంది ఉన్నాము. పోనీ ఇది ఆర్థిక పరంగా మేము వెనుకబడి ఉన్నాం కాబట్టి ఇందులోని మేము ఏదో మాకు కొంచెం ఆర్థికంగా ఏమైనా మాకు సహాయంగా ఉంటుంది అనేసి ఇందులోకి వచ్చాము. కానీ ఇప్పుడు వచ్చి మాకు ఏమీ తెలియచేయటం లేదు. ఇదిగో ఇస్తాము, ఇదిగో ఇంకా అలా ఏంటంటే వెరిఫికేషన్లో ఇంకా ఏదో జరుగుతున్నాయి అంటున్నారు, ఏమి చేయట్లేదు. ఈ పాస్ మిషన్లు కూడా మీకు ఇస్తామన్నారు, కానీ ఇవ్వలేదు. మరి ఇంకా ఫ్యూచర్లో ఎలాంటి పరిస్థితి ఎదుర్కోవాల్సి తెలీదు. కాబట్టి మాకు ఇదిగో దీనికి సంబంధించి కొంచెం చొరవ తీసుకొని మాకు సహాయపడగలని కోరుకుంటున్నాము. Thank you.